కువైట్లో డ్రైవర్కు Salary ఎంత ఇస్తాడు అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. కువైట్లో అనేది స్టార్టింగ్లో వచ్చినప్పుడు డ్రైవర్కు 80 దినార్లు కావచ్చు, 90 కావచ్చు, 110 కావచ్చు, 120 కావచ్చు అనేది అది మన అదృష్టం అనమాట. మీరు వచ్చే అదృష్టాన్ని బట్టి ఉంటుంది అది. అన్ని ఇండ్లు స్టార్టింగ్లోనే 120 ఇయ్యరు, కొన్ని ఇండ్లు స్టార్టింగ్లో 70, 80 అంటారు, మళ్ళీ పెంచుతారు. కొంతమంది స్టార్టింగ్లోనే 120 దినార్లు ఇచ్చేసి ఆ తర్వాత ఇక్కడ వచ్చినాక సంవత్సరం రెండేళ్ళు చేసిన తర్వాత 140, 150 కూడా చేసే ఇండ్లు ఉన్నాయి. హైయెస్ట్ Salary నేను నిండేది కువైట్ ఇండ్లలో 170, 180 తీసుకునే వాళ్ళు కూడా కొన్ని పాత ఇండ్లలో, అంటే ఒకే ఇంట్లో 10 ఏండ్లు, 15 ఏండ్లు, 20 ఏండ్ల నుంచి ఇక్కడే పాతకపోయి ఉంటారు చూడండి డ్రైవర్గా కువైట్ ఇంట్లో. అటువంటి వారికి 180, 200 జీతం కూడా ఇస్తారు. ఎందుకంటే వాళ్లకు నమ్మకంగా వాళ్ళ పనులన్నీ చేసి పెడుతుంటారు, వాళ్ళ పిల్లోళ్ళను స్కూల్కి వదిలి పెడుతూ ఉంటారు, అదేవిధంగా వాళ్లకు సూపర్ మార్కెట్కి పోయి సరుకులు తెచ్చిస్తుంటారు. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళను, లేడీస్ని ఎక్కడికన్నా తీసుకురావడము, షాపింగ్కి తీసుకెళ్ళడము, తీసుకురావడము ఇట్లా నమ్మకంగా చేస్తూ ఉంటారు అనమాట. ఇట్లా వాళ్ళ ఇంట్లో మనిషిలాగా కొద్దిగా నమ్మకమైన డ్రైవర్ లాగా స్థిరపడిపోయింటారు కాబట్టి అటువంటి వారికి వాళ్ళు వెళ్ళిపోతామన్నా కూడా వీళ్ళు ఇంకా ఒక 10, 20 మేము పెంచుతాము ఇక్కడే ఉండు అన్నట్లుగా వాళ్లకు జీతం అయితే ఎక్కువ ఇస్తుంటారు అనమాట ఇటువంటి వారికి. అంటే అందరికీ ఇలాగే ఉండదన్నమాట. కొంతమందికి ఎన్నేళ్ళు చేసినా కూడా ఏం పెద్దగా పెంచరనమాట. 130, 140 అలాగే ఉంటుంది. కొంతమందికి ఎక్కువ Salary కూడా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చే ముందు ఆలోచించుకొని రావాలన్నమాట. ఎందుకంటే అన్ని ఇండ్లు ఒకటేలాగా ఉండవు అనమాట. కువైట్లో కొన్ని ఇండ్లు సతాయిస్తారు. డ్రైవర్ అంటే ఓన్లీ డ్రైవర్ కాదు, ఆల్ ఇన్ వన్గా వాడేస్తారనమాట. అంటే ఇంట్లో ఎన్ని బండ్లు ఉంటే అన్ని బండ్లు కడగాలి, వాటికి స్నానం చేయించాలి, ఆ తర్వాత ఏదన్నా ప్రతి ఒక్కటి రెస్పాన్సిబుల్గా ఉండాలన్నమాట. ఇట్లా ఇండ్లు కొన్ని ఉంటాయి. కొన్ని ఇండ్లు అనేది ఓన్లీ స్కూల్ డ్యూటీ, ఎప్పుడన్నా పని పడినప్పుడు అక్కడ వదిలి రావడం గిదిలి రావడం ఇట్లా పని ఇలా ఉంటాయి. మరి కొన్ని ఇండ్లలో దివానీ పని అంటే చాయ్ ఖర్జూరం, ఇది ఈ చాయ్ పని కూడా వాళ్ళే చేయాలన్నమాట ఖాళీ టైంలో. మళ్ళీ ఎడన్నా బయట పోయేటప్పుడు డ్రైవింగ్ చేయాలా, ఇట్లా ఆల్ ఇన్ వన్గా వాడేస్తారనమాట కొన్ని ఇండ్లలో. వాళ్ళు వాడినా కూడా మంచిగా చూసుకొని జీతం మంచిగా ఇచ్చి మంచి రూము, మంచి ఏసీ ఉండే రూము, డ్రైవర్కి ఇచ్చే రూములు కొన్ని ఇండ్లల్లో అయితే రేకుల రూమ్లాగా అడుగు ఇస్తూ ఉంటారు అనమాట. కొన్ని ఇండ్లల్లో బాగా మోల్డింగ్ ఉండేటివి మంచిగానే మంచి రూమ్ ఇస్తారనమాట. అటువంటి వాళ్ళకైతే బాగుంటుంది. కొన్ని ఇండ్లల్లో మరీ దారుణంగా రేకుల రూము ఇచ్చి ఆ రేకుల రూమ్లోనే ఏసీ బిగించి ఇస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకు చూడ్డానికి కూడా కొంతమంది అయితే చాలామంది మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి కూడా అక్కడ ఉండలేక వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట, ఇల్లు గుర్తొస్తుంది అనేసి. అంటే ఇక్కడకు వచ్చే ముందే ఆలోచించుకోవాలన్నమాట. ఉండగలను, చేయగలను, ఫ్యామిలీని వదిలిన అక్కడ ఉండగలను, చేయగలను, ఎటువంటి కష్టమైనా చేస్తాను అనే వాళ్ళు మట్టుకే కువైట్లో అయితే రాగలగాలన్నమాట. ఏదో వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత బాధపడి మళ్ళీ వెనక్కి పోవాలంటే వచ్చిన దానికి ఖర్చు వేస్ట్, అప్పు చేసుకొని వచ్చింటారు, ఆ అప్పు మళ్ళీ తిరిగి కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటివన్నీ ఉంటాయన్నమాట కువైట్లో రావడానికి. ఏదేమైనప్పటికీ ముందుగా ఆలోచించుకొని అన్నిటికీ సిద్ధం అయితేనే ఇక్కడికైతే రావాలన్నమాట. వచ్చి చాలామంది కష్టపడి సంపాదించుకొని నెలకు మన ఇండియా డబ్బులో చెప్పాలంటే నెలకు 40,000 హైయెస్ట్ అనమాట. ఇక్కడ కువైట్లో Driver salary 40 నుంచి 50,000 మధ్యలో హైయెస్ట్ అంటే అది. స్టార్టింగ్ అంటే 30,000 ఇస్తుంటారు స్టార్టింగ్ అంటే. ఇంకా తక్కువ ఇచ్చే ఇండ్లు కూడా ఉంటాయన్నమాట. అది మన లక్ చెప్పాను కదా స్టార్టింగ్లోనే. ఇక్కడ ఏంటంటే ఎలా ఉన్నా సర్దుకొని పోవాలి, అటువంటి వారే ఇక్కడ గెటిన్ కాగలరు. కువైట్ వాళ్ళు ఏమన్నా మాట్లాడినా కూడా మనము వాళ్ళకి ఎదురు చెప్పకుండా అలాగే అలాగే బాబా అని చెప్పేసి పోతూ ఉంటే మంచిగా ఉంటుంది. వాళ్ళకి ఏదన్నా మనం వాళ్ళు ఏదన్నా ఇంటికాడ కోపడినట్లుగా ఇక్కడ కోపడితే చెక్కేస్తారనమాట. మెయిన్గా మనము వాళ్ళు చెప్పినట్లు చేసుకొని పోతే లైఫ్ అనేది సాఫీగా ఉంటుందన్నమాట ఇక్కడ కువైట్లో. అంటే ఎక్కడైనా అంతే అనమాట. ఇప్పుడు మనం కూడా ఇండియాలో డ్యూటీ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఆఫీసర్ చెప్పినట్లుగా వింటే కింద ఉండే జాబ్ హోల్డర్ అనేది సాఫీగా పోతూ ఉంటుంది. లేదు పైనుండే ఆఫీసర్కు మనము ఇదిగా చేస్తే వాడు ఇంకా ఎక్కువ ఇది చేస్తాడనమాట మనకు పైనుండే ఆఫీసరు. అది ఎక్కడైనా అది వర్తించేది అనమాట. ప్రపంచంలో ఎక్కడికి పోయినా కూడా ఇదే ఫార్ములా అనమాట. మనము ముందు మెయిన్గా ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బయట దేశం వచ్చినప్పుడు ఓపిక is very important. ఓపిక ఉంటే ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు నీతో అలవాటు పడిపోయినప్పటికీ ఆ తర్వాత వాళ్ళే నిన్ను వదులుకోలేరు అనమాట. ఎందుకంటే నీ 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 అవసరం వాళ్ళకి ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు ఇంకా 10, 20 దినాలు 30 దినాలు పెంచి కావాలంటే నేను జీతానికి ఇంకా కంటిన్యూ చేసుకో ఉంటారు. కానీ మెయిన్గా డ్రైవరు ఇక్కడ ఏంటంటే దారులు తెలుసుకోవాలి. స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇక్కడ రోడ్లు ఎట్లంటే 120 స్పీడ్ పోవాలన్నమాట. ఏ లైన్లో పోతే మనకు రెస్ట్రిక్షన్స్ లేకుండా, ఇప్పుడు కెమెరా కొడుతుంది కొన్ని లైన్లలో 120 పోవాలంటే 120 పోవాల. ఆ 120 దగ్గర 80 70 స్పీడ్ పోయినారనుకో వెనకాల వాళ్ళు గుద్ది బాధ దింగుతారనమాట. 120 స్పీడ్ పోయేతాన 140 150 పోయినారనుకో కెమెరాలు ఉంటాయి. 120 కంటే ఎక్కువ స్పీడ్ పోతే అది పట్టేస్తుంది అనమాట. పట్టేసి మనకు ఆ బండి నెంబర్ క్యాప్చర్ చేసి పెట్టేస్తుంది. ఆ తర్వాత మన ఓనర్ ఎవరైతే కఫీలు ఉంటారో కఫీలకు అనేది నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఫైన్లు కూడా సుమారుగా పెంచారు పోయో, ముందులాగా లేదు. ఫైన్లు కూడా 30,000 40,000 అట్లా ఉన్నాయి ఫైన్లు. ఇప్పుడు స్టార్టింగ్ ఫైన్ ఎత్తుకున్నాయి. మరి కువైట్లో డ్రైవర్కు ఎక్స్ట్రా ఇన్కమ్ ఏముండదా అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా మనం ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు. అదే ఎలాగంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఇంట్లో పనిచేస్తున్న ఇంట్లో ఎలాగో బండ్లు కడుగుతూ ఉంటాము. మన పక్కనింటి వాళ్ళకు, ఎదురింటి వాళ్ళకు, ముందరింటి వాళ్ళకు బండ్లు కడిగే అవసరం అయితే ఉంటుంది. ఆ బండ్లు మనము వాళ్ళు కడగమని చెప్తారు, మేము డబ్బులు ఇస్తాము, ఈ బండ్లు కూడా కడుగు అంటారు. ఒక బండికి 5 దినార్లు ఇస్తారు. 4 బండ్లు సెలెక్ట్ చేసుకుంటే 4 బండ్లు ఆ పక్కన ఇంట్లోనో ఈ పక్కన 4-5 బండ్లు సెలెక్ట్ చేసుకుంటే మనకు 20 దినార్లు వస్తాయి 4 బండ్లు కడిగితే నెలకు. ఆ విధంగా కొంతమంది 15 బండ్లు 20 బండ్లు కడిగే వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లోనే ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకుంటారు. కానీ చాలా ఓపిక ఉండాలన్నమాట. ఆల్రెడీ మనం ఉన్న ఇంట్లోనే ఫుల్ వర్క్ ఉండి దూల తెరిపోతుంటే మళ్ళీ ఎక్స్ట్రా బండ్లు ఎక్కువ కడగలేరు అనమాట. అది కూడా కొన్ని చోట్ల పని దొరకచ్చు దొరకపోవచ్చు తెలియదు అనమాట. ఎందుకంటే ఇది ఎక్స్ట్రా ఇన్కమ్ అనమాట. దాన్ని ఏమంటారు, ఓవర్ టైం అనమాట ఆ విధంగా. కానీ మనం ఆల్రెడీ చేస్తున్న ఇంట్లోనే ఎక్కువగా అలసిపోయినప్పుడు రొంచేపు రూమ్లో పోయి కూర్చోవాలి, రొంచేపు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఇంకా బండ్లు కడగాలని ఎవరికైతే అనిపించదు. అది ఖాళీగా ఉన్న వాళ్ళు ఒకవేళ ఆ ఇంట్లో ఎక్కువ పని లేదు, మనం వచ్చిన ఇంట్లో అదృష్టం బాగుండి పని ఎక్కువ లేదు, ఎక్స్ట్రా ఇన్కమ్ ఖచ్చితంగా చూస్ చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం ట్యాక్సీ Driver salary గురించి అయితే తెలుసుకుందాం పార్ట్ 2లో. పార్ట్ 1 మీకు ఎలా అనిపించింది? వీడియోకి అయితే లైక్ చేయండి. మరో వీడియోలు కలుద్దాం. అంతవరకు stay with us, Laddu Nawaz Vlogs.